Hello friends, welcome to our channel Anu Trends For You. ఈ వీడియోలో అయితే నేను నా పురుడుకి సంబంధించిన వీడియో అయితే పెడుతున్నాను. ఇదేదో నేను నాకు గుర్తు కోసం క్యాజువల్గా తీసుకున్న వీడియో, అందుకని కొంచెం ఫ్రేమింగ్ అనేది సెట్ అవ్వలేదు, కొంచెం అడ్జస్ట్ చేసేసుకోండి. అయితే నాకు నా పురుడు సందర్భం వచ్చేంత వరకు కూడా తెలియదు పురుడులో కూడా చాలా రకాలు ఉంటాయి, అంటే ఎవరి ఆచారం ప్రకారం వాళ్ళు చేసుకుంటారు అనేసి. ఇదైతే మా అమ్మ వాళ్ళ ఇంట్లో జరిగినా సరే అత్తయ్య వాళ్ళ ఆచారం ప్రకారం జరగాలి కాబట్టి మా అత్తయ్య వాళ్ళు ఎలా చేస్తారో అలాగే చేశారు నాకు కూడా. ఇక్కడ మంగళ ఆమె ఉంటారు కదా, తను ఇక్కడ దీపాలు అవి నైవేద్యంలో పెడుతున్నారనమాట. నార్మల్గా మేము ఆరు ఇస్తరాకుల్లో నైవేద్యం పెట్టి అందులో ఐదైదు దీపాలు, అంటే ఆరు ఇస్తరాకుల్లో మొత్తం కలిపి ముప్పై దీపాలు, ఒక్కొక్క దీపంలో రెండు ఒత్తుల చొప్పున అరవై ఒత్తులు వేసి దీపాలు అయితే వెలిగిస్తారు. వెలిగించిన తర్వాత బేబీని తీసుకొచ్చి ఆ దీపాల వెలుగును చూపిస్తారు. మంగళమే దిష్టి తీస్తారు, నల్లదారం కడతారు, బొట్టు పెడతారు. పెట్టిన తర్వాత బయట ఒక ఇస్తరాకు పెడతారు, అది ఇవి లోపలవన్నీ తీసుకొని ఆవిడ తీసుకెళ్తారు. ఇక నైవేద్యంతో పాటు ఒక ప్లేట్లో బియ్యము, అలాగే అందులో ఒక ఐదు రాళ్ళు తమలపాకులు పెట్టారు. ఇవైతే మనకి కింద ఏవైతే ఉంటుందో అవన్నీ తీసి పెట్టుకోవాలి. బియ్యం కొంచెం వేస్తారు. ఇవి రాళ్ళను కూడా నెక్స్ట్ డే మనం ఎక్కడైనా రోడ్ మీద పెట్టేసి వాటిని దాటుకుంటూ వెళ్ళాలన్నమాట. నిద్రకి వెళ్ళినప్పుడు, లేదంటే ఎటైనా టెంపుల్లో నిద్ర చేయడానికి వెళ్ళినప్పుడు, అత్తయ్య గారు వాళ్ళ ఇంటికి వెళ్తాం కదా నార్మల్గా నిద్ర చేయడానికి, అలాంటి టైంలో ఆ రాళ్ళని క్రాస్ చేసుకొని వెనక్కి తిరిగి చూడకుండా వెళ్ళాలంట. ఇదైతే మా సైడ్ చెయ్యము. ఇంకా వీటితో పాటు శాఖగా అయితే కళ్ళు పెడతాము, మా సైడు కళ్ళు పెట్టాము. అలా ఇంకా కంప్లీట్గా పురుడు ఎలా అయితే చేస్తారో అలా చేశారనమాట. దీపాలు అవి వెలిగించిన తర్వాత బేబీని దీపాలకు చూపించి తర్వాత బేబీని పట్టుకుంటే మంగళామె డబ్బా పట్టుకొని మా చుట్టూ తిరుగుతూ ఉంటారు కదా. నార్మల్గా అయితే మా సైడు ఇలా తిరుగుతున్నప్పుడు ఎవరైతే రిలేటివ్స్ వస్తారో వాళ్ళు అమౌంట్ వేస్తూ ఎవరు ఏం పేరు పెట్టాలనుకున్నారో ఆ పేరు చెప్తుంటే ఆవిడ చదువుతారనమాట త్రీ టైమ్స్ అలా. ఇక్కడ జస్ట్ ఓన్లీ ఆమె సాంగ్ పాడుతూ బేబీ మా చుట్టూ తిరిగారు. తిరుగుతూ అమౌంట్ ఎవరికి తోచినంత వాళ్ళు వేస్తారు కదా, అలా వేశారు. ఇలా జరిగింది. ఇంకా బేబీకి కంఫర్టబుల్గా ఉండాలి, నాకు కంఫర్టబుల్గా ఉండాలి అని చెప్పి ఇక్కడ ఎక్కువ పెద్దగా ఏమి ఎక్కువ రెడీ అవ్వలేదు మేము. నార్మల్గా కూడా ఎక్కువ రెడీ అవ్వము, కాకపోతే చాలామంది శారీ వేర్ చేస్తారు. ఈ పురుడు ఫంక్షన్ ఎలాగో ఈవినింగే కాబట్టి పెద్దగా హడావిడి వద్దు అని చెప్పేసి బేబీకి నాకు కంఫర్టబుల్గా ఉండాలని నేనైతే శారీ ఏం వేసుకోలేదు. ఇక మిగతాదంతా కూడా పద్ధతి ప్రకారం చాలా బాగా జరిగింది. మీ సైడ్ పురుడు ఎలా చేస్తారు? ఇలా ఇప్పుడు మీరు ఈ వీడియోలో చూసినట్టు మీ సైడ్ కూడా చేసుకుంటారా? కామెంట్ చేయండి. ఇక నేను రిమైనింగ్ వీడియో అయితే ఒరిజినల్ వాయిస్తోనే పెట్టాను. అంటే అక్కడ జరిగిన ప్రాసెస్ ఏంటి అనేది నేను ఎక్స్ప్లెయిన్ చేయడం కంటే కూడా మీరు చూస్తేనే ఇంకా క్లియర్గా ఉంటుంది అనేసి.
ఇది ఎవరికైనా నచ్చకపోతే మాత్రం ప్లీజ్ స్కిప్ చేసేయండి, కామెంట్స్ మాత్రం చెయ్యొద్దు. జస్ట్ నాకు షేర్ చేసుకోవాలనిపించింది. అండ్ నా ఛానల్లో వచ్చేసి కంప్లీట్గా నా పర్సనల్ వీడియోసే ఉంటాయి. నేను ప్రతిదీ పోస్ట్ చేస్తాను కూడా. ఇష్టం ఉంటే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ప్రతి దాంట్లో ఏదో ఇన్ఫర్మేషన్ ఎవరికైనా హెల్ప్ అవుతుందేమో అనే ఉద్దేశంతోనే నేను షేర్ చేస్తున్నాను. ఇక్కడ చూడండి, బేబీకి అయితే ఆవిడ బొట్టు పెట్టారు, అలాగే నల్లదారం కడుతున్నారు. ఇదే స్టార్టింగ్, ఇంకా బేబీకి బొట్టు పెట్టడం ఇవన్నీ. యాక్చువల్గా నా పురుడు అయితే పదమూడో రోజు జరిగింది. మేము ఇప్పటివరకు కూడా బేబీకి థర్టీన్ డేస్ బొట్టు కానీ అలాంటివి ఏమీ పెట్టలేదు. అండ్ మా ఆచారం ప్రకారం మేము బేబీకి ఓల్డ్ క్లాత్సే యూజ్ చేస్తాం కూడా పురుడు వరకు. ఇక మేము ఈ తర్వాత నుండే బేబీకి బొట్టు పెట్టడం అనేది స్టార్ట్ చేస్తాము. మీరు కూడా ఇలాగే చేస్తారా, లేదంటే మీ పద్ధతి ఎలా ఉంటుంది అనేది మాత్రం కామెంట్ చేయండి. నాకు తెలుసుకోవాలనిపించింది. ప్రీవియస్ నేను ఎక్కువ ఇలాంటి ఫంక్షన్స్కి అటెండ్ అవ్వలేదు కాబట్టి పెద్దగా నాకు వీటికి సంబంధించి నాలెడ్జ్ లేదు. నా విషయానికి వచ్చేసరికి నాకు చేస్తున్న ప్రతిదీ కూడా నాకు కొత్తగా మంచిగానే అనిపించింది. ఇంతకుముందు నేను మా వదిన వాళ్ళ ఫంక్షన్స్లో కూడా చూశాను, కానీ అంతగా గుర్తులేదన్నమాట ఎలా జరిగింది అనేసి. అప్పుడు అండ్ నేను ఆఫీస్కి వెళ్తుండే కాబట్టి మొత్తం మా అత్తయ్య గారే రెడీ చేసి పెట్టేవాళ్ళు. మేము జస్ట్ వచ్చిన తర్వాత అటెండ్ అయ్యేవాళ్ళము. ఇక్కడ ఎగ్స్ నేను మొత్తం పార్టిసిపేట్ చేసి చేయాలి అన్నప్పుడు మాత్రమే నాకు ప్రాసెస్ అనేది చాలా క్లియర్గా అర్థమయ్యింది. మీకు ఎలా అనిపించింది అనేది మాత్రం మీ ఎక్స్పీరియన్స్ షేర్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఫుల్ వీడియో అయితే చూడండి. చూసిన తర్వాత మీకు ఏమనిపించిందో చెప్పండి.
ఓ ఓమైంది ఓమైంది.
పోనీ ఇక అయిపోతుంది పది నిమిషాలు.
ఫస్ట్గా బకెట్ పెట్టిరా బాత్రూంలో.
ఆగాగు, ఏంటో చాలా పైసలు పట్టుకో.
ఆమె పైసలు పెట్టాలి.
ఆగురా, ఎందుకు ఇచ్చినవే నువ్వు ఇప్పుడే?
పెట్టాలి.
మొక్కుదా.
మొక్కదాలు మొక్కని పెద్దోళ్ళు అయిపోయినాక.
అది పొగంతా వస్తుందే మా ఆయనకి. అది తీసుకోమా, ఇల్లు తెచ్చబట్ట ఆడ ఉంది కదా గాడ ఇంకోటి.
One two
అయిపోయింది అయిపోయింది. అట్లా వద్దు ఇక, మొక్కిన వాళ్ళంతే అట్లా. ఇటు చూపి నన్ను, ఇగో ఇట్లా దింపి దింపి, ఇట్లా దింపి. ఆయ్ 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 ఆయ్.
కన్నయ్య దా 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 ఎల్లమ్మ పోషమ్మ చూడు, ఐరల మల్లన్న కొమురవెల్లి మల్లన్న చూడు, చూడు మంచి చూడు, రూపాయలు చూడు.
చూసి చూసి దిగా ముందు జరుగు నాన్న కొంచెం.
ముంగడు జరుగు.
కోల దుంకులాడే పామోలే బాకులాడే తల్లి కడుపు నీళ్ళ దగ్గర పుల్లాల దగ్గర లవ్వోలాటో ఆయ్ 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 కొమరల్లి మల్లన్నకు, పోచమ్మ తల్లి కాసమ్మ తల్లికు, వినాయకుడా వినాయకుడకు, కోల దుంకులాడే పామోలే బాకులాడే తల్లి కడుపు అంగీల దగ్గర పుల్లాల దగ్గర అయ్యప్ప స్వామి అయ్యప్ప స్వామి వెంకటేశ్వర స్వామి వెంకటేశ్వర స్వామి కపోలే కపోలే దుంకలాడే పామోలే బాకులాడే తల్లి కడుపు సల్లన అంగీల దొంగ పుల్లాల దొంగర అత్త కడుపు సల్లన లవ్వోలాటో.
గల నిండిపోతుంది ఇక.
ఇక కోటర్ వస్తుందా బీర్ వస్తుందా మరి ఏం వస్తుందా? కపోలే దుంకలాడే పామోలే బాకులాడే కపోలే దుంకలాడే పామోలే బాకులాడే తల్లి కడుపు సల్లన అంగీల పుల్లాల దొంగర అత్త కడుపు సల్లన ఊటోలే ఉరకలాడే కపోలే దుంకలాడే.
మోసం కావాలా? చూస్తలేడు,
ఏంటి ఏంటి ఏంటి?
దుంకులాడతలేవు.
అయ్యో కాలు నొప్పి అవుతుంది నాకు. కపోలే దుంకలాడే పామోలే బాకులాడే ఊటోలే ఉరకలాడే ఊటోలే ఉరకలాడే
కన్నయ్య చూసినా ఇప్పుడు ఇప్పుడు తప్పుడు తింటలేడు.
కపోలే దుంకలాడే ఊటోలే ఉరకలాడే లవ్వోలే ఆటో. ఆయ్ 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 ఆయ్.
పేర్లు పెట్టారా?
అది చెప్తున్నా కదా ఏం పేరు చెప్పాలో. మేము చెప్పము, అది ఇరవై ఒకటి రోజే ఇస్తాం.
ఇరవై ఒక రోజుకు
ఇరవై ఒకటి రోజు చెప్తారా?
ఇవాళ దేవుడి పేరు పోచమ్మ తల్లి ఎల్లమ్మ తల్లికు, వెంకటేశ్వర స్వామి నరసింహస్వామికు, సమ్మక్క సారక్కకు, కపోలే దుంకలాడే పామోలే తల్లి కడుపు చల్లన అంగీల దొంగర పుల్లాల దొంగర. ఆయ్ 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 ఆయ్. అయింది అక్క ఐసు
ఒక్కసారి ఇట్లా దుంకులాడు.
కాలు నొప్పి అయింది బెట్ట, లేకపోతే దుంకనా.
ఇగో
కాళ్ళు నొప్పులు ఉన్నాయి.
బాపు మంచి దుంకులాడి.
కాలు నొప్పి అయింది, దుంకడానికి ఏం లేదు. ఏమని మరి నీ కొడుకును మరి దుంకుకుంటూ వచ్చినావు కదా, నువ్వు వేస్తావా నీ కొడుకు వేస్తాడా?
వేసిన కదా.
అయ్యో
చాక్లెట్
నాయనమ్మ చాక్లెట్ తినమంటావా?
ఆగు నాన్న, ఆగు ఆగు, రెండు నిమిషాలు.
లోపల తీసుకుపో, అది దేవుడు తీసుకుపోయి నేను తీసుకుపోయి లోపల తీసుకుపోయి నీళ్ళు ఇగో ఆ ముఖం తుడుస్తారు. వాళ్ళు ఉండి అలా పెట్టేసినాక ముఖం తుడుస్తారు.
ఏడా?
నువ్వు కాదు బిడ్డ, నువ్వు లోపల పోండి అంటున్నా.
ఉండేరా ఇప్పుడు లోపల పోండి.
నువ్వు లోపల పోవాలి.
చూశారు కదా వీడియో. ఈ వీడియోలో అయితే ఎక్కువ శాతం నా బేబీ త్రూ అవుట్ ప్రాసెస్ ఎక్కువ ఏడుస్తూనే ఉన్నాడనమాట. అప్పుడప్పుడు మాత్రమే కామ్గా ఉన్నాడు, రిమైనింగ్ టైం ఏడుస్తున్నాడు. ఎందుకంటే తనకి హీట్ అనేది పడదు. అందులోనూ ఫస్ట్ టైం ఇంతమందిలో ఎక్స్ప్లోర్ అయ్యేసరికో ఏంటో తెలియదు కానీ కొంచెం అనీజీగా ఉండే, అందుకని కొంచెం ఇబ్బంది అనిపించింది నాకైతే వాడిని చూసి. మీ అందరికీ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోలు మిస్ అవ్వకుండా ఉండాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you for watching this video. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో కలుద్దాం. Bye bye.